బీహార్ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ దగ్గర పడుతోంది. కానీ ఇంతవరకు విపక్ష ఇండియా కూటమి మహాగఠబంధన్లో సీట్ల పంపకాలు పూర్తి కాలేదు. సీట్ల సర్దుబాటు విషయంలో విపక్ష కూటమి నేతల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదని తెలుస్తోంది. ఆర్జేడీ నేత తేజస్వి, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మధ్య దూరం పెరిగినందువల్లే ఇలా జరుగుతున్నట్టు పరిశీలకులు చెప్తున్నారు. ఇక దీనివల్లే ఇప్పటివరకు మహాగఠబంధన్ ఇంతవరకు సీట్ల పంపకాలపై ఎలాంటి ప్రకటనలు చేయలేదు. అంతేకాదు, తొలి విడత పోలింగ్ జరిగే 121 స్థానాల్లో 125 మంది అభ్యర్థులను విపక్ష కూటమి బరిలోకి దింపడం గమనార్హం. కూటమిలోని పార్టీల మధ్య సమన్వయ లోపానికి ఇదే నిదర్శనం. బీహార్లో నవంబర్ 6, 11 తేదీల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. దీనిపై కాంగ్రెస్, ఆర్జేడీ మధ్య మంతనాలు కొనసాగుతున్న వేళ లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ అభ్యర్థుల జాబితాలను విడుదల చేశారు. ఇక 143 స్థానాలకు అభ్యర్థుల పేర్లను ఖరారు చేశారు. ఆర్జేడీ అగ్రనేత, మాజీ ఉప ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్ వైశాలి జిల్లాలోని రాఘోపూర్ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. సక్సెస్ఫుల్ హీరో కిరణ్ అబ్బవరం నటించిన K Ramp movie blockbuster journey continue చేస్తోంది. ఇక ఈ దీపావళికి రిలీజ్ అయిన చిత్రాల్లో ఛాంపియన్ గా నిలిచిన ఈ cinema day by day collections పెంచుకుంటూ వెళుతోంది. మొదటి రోజు నుంచి మించిన వసూళ్లు రెండో రోజు ఈ సినిమాకు దక్కాయి. రెండు రోజుల్లో 11.3 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు దక్కించుకుంది. ఇక ఈ సినిమాను ప్రేక్షకుల దగ్గరకు రీచ్ చేయడంలో హీరో కిరణ్ అబ్బవరం సక్సెస్ అయ్యారు. మాస్, యూత్, ఫ్యామిలీ ప్రేక్షకులు కే ర్యాంప్ సినిమాను ఎంజాయ్ చేస్తున్నారు. బీసీ సెంటర్స్ లో మంచి కలెక్షన్స్ రాబడుతోంది. ఈ దీపావళి పోటీలో ఇంత వేగంగా బ్రేక్ ఈవెన్ సాధించి తమ సినిమానే దీపావళి విన్నర్గా నిలిచిందంటూ ధీమాను వ్యక్తం చేస్తున్నారు. యుక్తి తరేజా హీరోయిన్ గా నటించగా ఇతర కీలక పాత్రల్లో వీకే నరేష్, సాయి కుమార్, వెన్నెల కిషోర్, మురళీధర్ గౌడ్ తమ నటనతో ఆకట్టుకున్నారు. సూర్య తనకు బాగా కలిసి వచ్చిన మాస్ మంత్రాన్ని ప్రయోగిస్తున్నారు. ఆల్రెడీ ఆర్జే బాలాజీ డైరెక్షన్లో సినిమా సక్సెస్ అయింది కాబట్టి ఈసారి సూర్యతో కరుప్పు అంటూ ఓ మాస్ సినిమాతో వస్తున్నారు. సూర్య సరసన త్రిష హీరోయిన్గా నటించిన ఈ సినిమాతో హిట్ కొట్టాలని చూస్తున్నారు. మరి సూర్య కోరిన సక్సెస్ ఈ సినిమా అందిస్తుందా లేదా అనేది వేచి చూడాలి. ఇక ఈ సినిమా తర్వాత సూర్య తెలుగు డైరెక్టర్ వెంకీ అట్లూరితో సినిమాలు చేస్తున్నారు. సితారా బ్యానర్ నిర్మాణంలో ఈ సినిమా వస్తుంది. మమితా బైజు హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాపై బజ్ బాగుంది. కరుపు హిట్ పడితే మాత్రం సూర్య నెక్స్ట్ సినిమాకు మంచి బిజినెస్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఫిలడెల్ఫియాలో తానా మిడ్ అట్లాంటిక్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమాల్లో భాగంగా అక్టోబర్ 18న పెన్సిల్వేనియాలోని గ్లెన్మోర్లో గ్రిఫిత్ హాల్లో నిర్వహించిన దీపావళి లేడీస్ నైట్ 2025 కార్యక్రమానికి మహిళల నుంచి విశేష స్పందన వచ్చింది.
మహిళలే స్వయంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి దాదాపుగా 300 మందికి పైగా హాజరై ఉల్లాసంగా, ఉత్సాహంగా వేడుకల్లో పాల్గొన్నారు. ఇక ఈ వేడుకల్లో ఉల్లాసభరితమైన సంగీతం, డీజే, కళ్ళు చెదిరే నృత్య ప్రదర్శనలు, సరదా సరదా ఆటలు, స్టైలిష్ ఫ్యాషన్ షోలు, అనేక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. పాటలు, నృత్యాలతో పాటు ర్యాంప్ వాక్ ప్రదర్శనలు హైలైట్గా నిలిచాయి. శ్వేత కొమ్మోజీ తన అద్భుతమైన యాంకరింగ్తో అతిథులను అలరించారు. శ్రావణి చిట్టా చేసిన అద్భుతమైన గానం ప్రదర్శన ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. TANA Mid Atlantic women's coordinator Saroja Pavuluri, ఆమె టీం ఈ వేడుకలు విజయవంతంగా చేశారు. భవానీ క్రోతపల్లి, మైత్రిరెడ్డి నూకల, బిందు లంక, మనీషా మేక, రమ్య మాలెంపాటి, రవీణ తుమ్మల, దీప్తి కోకా, భవానీ మామిడి మరియు నీలిమ ఉల్లెట్టి తదితరులు ఈ వేడుక విజయవంతానికి శ్రమించారు. తానా బోర్డు డైరెక్టర్ రవి పొట్లూరి మార్గదర్శకత్వంలో ఈ వేడుకలు జరిగాయి. తానా అధ్యక్షులు doctor Naren Kodali, board director Ravi Potluri, Mid Atlantic ప్రాంతీయ ప్రతినిధి ఫణి కంతేటి, బెనిఫిట్ కోఆర్డినేటర్ వెంకట్ సింగు మరియు సతీష్ తుమ్మల హాజరయ్యారు.